ఘనంగా చాకలి ఐలమ్మ 129వ జయంతి వేడుకలు నాగార్జున సాగర్లో ఘనంగా నిర్వహించారు. చాకలి ఐలమ్మ జయంతి వేడుకలకు ముఖ్య అతిథులుగా నాగార్జున సాగర్ సిఐ బీసన్న, నాగార్జున సాగర్ ఎస్ఐ సంపత్ గౌడ్ పాల్గొని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఆమెను మనం జ్ఞాపకం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైన అంశం. ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాటంలో ఎంతోమంది ఈ మహిళలు పాల్గొని వారి యొక్క జీవితాలని త్యాగం చేసి మన యొక్క తెలంగాణను విముక్తి పోరాటంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రను వాళ్ళు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇటువంటి వారిని మనం గుర్తు చేసుకోవడం మనకు ఎంతో స్ఫూర్తిదాయకం. Thank you.
అందరికీ నమస్కారం. చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భంగా ఆమెకి నివాళులు అర్పించుకుంటూ, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఒక మహిళ అయ్యుండి ఆ రోజుల్లో తెలంగాణ సాయుధ పోరాటం చేసి ఎందరో అందరికీ స్ఫూర్తినిచ్చి ఒక వీర వనితగా నిలిచిన ఆమెకి మరొకసారి అందరం గుర్తు చేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
మనము ఎవరిని కూడా మర్చిపోకుంటూ జయంతులు కానీ వర్ధంతులు కానీ మహనీయులను తలుచుకుంటూ అన్ని కార్యక్రమాలలో కూడా అందరం కూడా పాల్గొనాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నందికొండ మున్సిపాలిటీ రజక సంఘ నాయకులకు వారి యొక్క సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సాధిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను.
ధన్యవాదాలు.
జై చాకలైలమ్మ. ఈరోజు చాకలైలమ్మ జయంతి ఉత్సవాల్ని నందికొండ మున్సిపాలిటీ జరుపుకోవటము చాలా శుభదినము. సంఘాల అతిథులకు అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. భూమి కోసం, వృత్తి కోసం సాయుధ పోరాటంలో ఆనాటి చాకలైలమ్మ వీరవనిత చాలా పోరాడి. జై చాకలైలమ్మ.
ఈరోజు చాకలి ఐలమ్మ పుట్టినరోజు సందర్భంగా ఇతర కులాల సంఘాల నాయకులు, రజక సంఘం నాయకులు ఐలమ్మకు పూలమాలలు వేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్య అతిథిగా మన టౌన్ సిఏ గారు, మన టౌన్ ఎస్ఐ గారు పాల్గొనడం జరిగింది. ఇతర కులాల వారికి, ఇతర సంఘాల వారికి అందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఇలాగనే చాకలి ఐలమ్మ సూక్తిగా అందరూ ఉండాలని చెప్పి ఆమె చేసిన పోరాటం ప్రజలు ఎప్పుడూ మర్చిపోలేరని.
భూషరాజు కృష్ణయ్య, రజక సంఘం అధ్యక్షుడు, నాగార్జున సాగర్. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం ఆనాటి వీరవనిత చాకలి ఐలమ్మ జయంతి ఈరోజు నాగార్జున సాగర్ నందికొండ మున్సిపాలిటీలో 129వ జయంతి జరుపుకోవటము జరిగినది. చాకలి ఐలమ్మ దొరల పాలన వ్యతిరేకంతో అప్పట్లో ప్రజల కోసము ఎన్నో పోరాటాలు చేసి పేద ప్రజలకు అండగా నిలబడి మా కులానికి మంచి పేరు తెచ్చిపెట్టింది, రజక కులానికి. ఐలమ్మ స్ఫూర్తితో ఇప్పుడు కూడా తెలంగాణ గవర్నమెంటు ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహాన్ని పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆ రోజుల్లో ఐలమ్మ గారు చాలా ప్రజల కోసము చాలా మంచి పనులు చేశారు. అందుకోసమనే ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని కోరుకుంటున్నాం.